జై వీరాంజనేయుల స్వాముల వారికి. ఎరుకాల నాంచారి నచ్చితి వెగబొట్ట సంకల పెట్టో కచ్చితి. ఎరుకాల నాంచారి నచ్చితి ఎగబొట్ట సంకల పెట్టో కచ్చితి. ఏడు లోకం నందు ఎరుక నేను అవతరించిందమ్మ ఎరుక. ఏడు లోకం నందు ఎరుక నేను అవతరించిందమ్మ ఎరుక. ఆది లోకం నందు ఎరుక నేను అవతరించిందమ్మ ఎరుక. ఆది లోకం నందు ఎరుక నేను అవతరించిందమ్మ ఎరుక. చిన్న పెద్ద లచ్చి వచ్చి అడుగుదురు, చిన్న పెద్దాలంతా వచ్చి అడుగుదురు. దూరు ఉన్నది ఉన్నట్లు విన్నవించేదాను. ఎరుకాల నాంచారి, ఎరుకాల నాంచారి నచ్చితి వెగబుట్ట సంకల పెట్టో కచ్చితి. ఇంద్రజలం నందు ఎరుక నేను మరువక తెలిపేదా ఎరుక. ఇంద్రజలం నందు ఎరుక నేను మరువక తెలిపేదా ఎరుక. కొమరెల్లి మల్లన్న ఎరుక నేను కోరింది తెలిపేదా ఎరుక. కొమరెల్లి మల్లన్న ఎరుక నేను కోరింది తెలిపేదా ఎరుక. ఐలేని మల్లన్న ఎరుక నేను అడిగింది తెలిపేదా ఎరుక. ఐలేని మల్లన్న ఎరుక నేను అడిగింది తెలిపేదా ఎరుక.
ఎములాడ రాజన్న ఎరుక, నేను వేగం బెదలిపేద ఎరుక. ఎములాడ రాజన్న ఎరుక, నేను వేగం బెదలిపేద ఎరుక. ధరణి ఐలపూరి దాముణ్ణి దలిసేదా సేదా, ధరణి ఐలపూరి దాముణ్ణి దలిసేదా, మరువక వీరజనేయుల దలిసేదా. ఎరుకాల నాచారి నచ్చితి వెగబుట్ట సంకలమెట్టో సచ్చితి. జై వీరాంజనేయ స్వాముల వారికి. ఎరుకో ఎమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్లు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా.
ఉన్నది ఉన్నట్టు చెప్తా.
ఎరుకో ఎమ్మ ఎరుక.
ఎరుకరగారా తల్లి ఎరుక.
అమ్మా నాకు చెప్తావా?
సేవక చెప్తా కదా.
నా
ఈ బుట్ట బియ్యం పోయిరా.
ఈ బుట్ల బియ్యం పోయి
బుట్ట బియ్యం అంటే సామాన్యం కాదు, ఒట్టి మాట కాదు ఇది. అడ్డడు ముత్యాలు అల్లిన బుట్టంట, ముంచెడు ముత్యాల కుర్రిన బుట్టి.
దాని నిండా నింపుతా బియ్యం, మళ్ళీ ఎత్తుకపోతా.
అట్లయితే పోతావు సేవక.
జర వందియకు,
అట్లుండు
అన్నీ చెప్తాను కానీ నాకు లగ్గం కాలేదు, నేను లేతున్నా ఇంకా.
సేవక. అన్నీ అయిపోయినాయి కదా సేవక, ఇంకా లగ్గం ఎందుకు?
ఏడైపోయినాయి?
లగ్గం ఎందుకు సేవక? లగ్గం కాకుండా అయిందని
నేను అయిపోయింది కానా?
అవసరమే కానీ అన్నీ అయిపోయినాక ఇంకా లగ్గం ఎందుకు సేవక?
కాను అయిపోయినాయి.
వెళ్ళి ఫోన్ చూసిందండి,
ఇంకేం చూసినా ఏం వెళ్ళలేదు చూడు.
ఓ ఇక పో.
ఫోన్కి వచ్చింది
ఒకటే ఉంది.
తయ్యారా? 6 కట్టెల మీదనా 3 కట్టెల మీదనా?
ఆరు కట్టెలు, నలుగురు మనుషులు.
ఆరుగురు.
నలుగురే.
ఆడ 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 ఆడ
పాపం.
చాలా వరకు
ఉన్నది ఉన్నట్టు చెప్తావా?
ఉన్నది ఉన్నట్టు చెప్తావా తల్లి?
ఉన్నది ఉన్నట్లే చెప్తా.
ఎరుకలో నిజంగా చెప్తారు మరి వాస్తవం.
అవును.
ఎందుకంటే వాళ్ళకి అన్ని తెలుసు. మరుగుమందు కావాలా నీకు?
అవు అద్దద్దు నాకు. అరే ఆడు మావాడు వచ్చిన ఇటు ఏడవన్నాడు వాడు పుష్పరాల.
ఇయ్యాలా సేవక మరుగుమంది ఇయ్యాలా?
మందు కావాలి, మందు కావాలంటే జాపర తీసుకోవాలక ఆడ దొరకపోతుందని చెప్పి నుండి వాడు ఏడ దాక్కున్నాడు.
ఈ ప్రకారముగా తల్లులారా, అప్పుడు nalla pochamma శంకరునికి బాధ పెట్టింది ఆమెని. మళ్ళా వేరే వాళ్ళు అడ్డము రావద్దని చెప్పేసి ఎరుకల అవతారం వేసుకుందట.
ఎరుకల అవతారం వేసుకొని ఎరుకల బుట్టి చేతిలో పట్టుకొని సంకన పెట్టుకున్నది. అడ్డం వచ్చింది ఎవరికి? విష్ణుమూర్తికి. లెంకుంటు లెంకుంట విష్ణుమూర్తి రానే వచ్చుడు ఎక్కడా? ఎరుకల సాని వద్దకు. ఈమె ఎరుకల సాని రూపంలో ఉన్న nalla pochamma తల్లి. వీర ఆంజనేయ స్వాముల వారికి.
ఆహా, శివక ఇక్కడ ఎవరు ఉన్నట్టున్నారు కదా.
నేనే దొరికొచ్చినారా?
అరే శివక రా అంటావు
నేనే దొరికొచ్చిన స్వామి.
గట్ల అది పద్ధతి.
నేనే దొరికొచ్చిన. మన
జయ నలోష మాతాకు. ఎవరమ్మా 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 కొరకు వచ్చినావో ఎవరమ్మా ఎవరమ్మా చల్లని తల్లి అమ్మ చందమామలే ఉన్నావో చల్లని తల్లి అమ్మ చందమామలే ఉన్నావు చల్లని తల్లి అమ్మ. జయ నలోష మాతాకు.
తల్లి నీకు దండం.
తల్లి నీకు దండం.
పున్నమనాడు చంద్రుడు ఎట్లా ఉన్నాడో అట్లా మెరుస్తున్నాడు తల్లి.
అవును
అమ్మా ఎవరమ్మా ఈ దారిలో నాకు అడ్డపడ్డవు, నీ ముఖము చూస్తే చందమామలకి ఉన్నది అమ్మా అన్నదంట.
అవును,
జయ వీరాంజనేయ స్వాముల వారికి. జరిగిన సంగతి జరగబోయే సంగతి, జరిగిన సంగతి జరగబోయే సంగతి, జరిగిన సంగతి మరి నేను తెలిపేదాను, ముదము తోడు తానేను మరి నేను తెలిపేదాను. ముదముతో నేను ఇప్పుడు మరి నేను తెలిపేదాను. జరిగిన సంగతి జరగబోయే సంగతి, జరిగిన సంగతి. జై వీరాంజనేయ స్వాముల వారికి.
అయ్యా
అయ్యా, నేను జరిగిన సంగతి జరగబోయే సంగతి అన్ని చెప్తా అంటున్నాను కదా.
అన్నీ చెప్తుందట.
అన్ని చెప్తావా అమ్మ?
అవు
జయ నలవశ మాతాకు. రామో లక్ష్మి మా ఊరికి పోవులాము. రామమ్మ ఓ లక్ష్మి మా ఊరికి పోదాము రావమ్మ ఓ లక్ష్మి. మాది వెండి కొండ మళ్ళీ పోదాము, మాది వెండి కొండ. మళ్ళీ పోదాము, మాది వెండి కొండ. జై నలవశ మాతాకు.
తల్లి దండం పెడతా.
ఓ తల్లి, నీకు దండం పెడతా.
ఎందుకంటే పట్నము
ఎందుకంటే పట్నం పోదాంపా.
అదే విధంగా పోదామంటున్నాను కదా.
వస్తావా?
జయ వీరానేల సాల వారికి. చేతిరే కాలు చూసి చెప్పేదా ఏరుక, చేతిరే కాలు చూసి చెప్పేదా ఏరుక, చేతిరే కాలు చూసి. సంతోషమైన వార్త సరవున తెలిపేదాను, సంతోషమైన వార్త సరవున తెలిపేదాను, సంతోషమైన వార్త. చేతిరే కాలు చూసి చెప్పేదా ఏరుక, చేతురే కాలు చూసి. జయ రాణుల సాల వారికి.
అమ్మా.
అయ్యా, నా చేతిరేఖలు చూసి నేను ఎరుక చెప్తా అంటున్నాను కదా.
ఏ అయ్యా, నేను మాత్రము చేతి రేఖలు చూసి ఎరుగ చెప్తా అంట.
జయ నలవశ మాతాకు. అటులైతే నా మనకి ఆనందము ఏనమ్మా, అటులైతే నా మనకి ఆనందము ఏనమ్మా, అటులైతే నా మనకి సంతోషము మనము కొండకు పోదాము, సంతోషము మనము కొండకు పోదాము, సంతోషము మనము.
జై నలవశ మాతాకు. ఓహో తల్లి, ఎంత ఎత్తా అంత కట్నం ఇస్తా, ఇంటికొండ పోదాంపా.
నువ్వు ఎంత కట్నం అంటే అంత కట్నం ఇస్తా. మా తమ్ముడైనా
అదేవిధంగా పోదామంటున్నాను కదా,
మా తమ్ముడైన శంకరునికి అనేకము జ్వరముంది, గడ్డలున్నాయి, పోదాంపా తల్లి.
శంకరునికి జ్వరము గడ్డలున్నట్టు.
అదేవిధంగా పోదామంటున్నాను కదా. జయ ప్రాణాల స్వాముల వారికి. రారా పన్నాగారణ నవధీర నన్నిటు చేరా, రారా పన్నాగారణ ధీర నన్నిటు చేరా, రారా పన్నాగారణ. విషాది విట్టాలేశ ముని బాల వందితలోలా, విషాది విట్టాలేశ ముని బాల వందితలోలా, విషాది విట్టాలేశ. జయ వినాయక స్వామి వారికి.
ఆ nalla pochamma తల్లి బాగా చూసింది ఇట్లా. తల్లి పండ్లు పడపడ కొరుక్కుంటా, ఏమిరా నీకు ఇంత కావరమా, ఇంకా నన్ను గుర్తుపడతలేవురా నన్ను అని.